నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఫిల్మీమోజీ చాలా మంది చూస్తుంటారు. ఎక్కువగా పిల్లలకైతే మాత్రం ఈ ఛానల్ చాలా చాలా ఫేవరెట్ అనమాట. సో ఈ రోజు అయితే మరి నేను మోజీస్తో మాట్లాడడానికి వచ్చాను. అసలు వీళ్ళు ఎలా చేస్తారు, ఎంత క్రియేటివ్గా ఉంటుంది, ఫిల్మీమోజీ వాళ్ళ దగ్గరికి అయితే నేను వచ్చేసా. సో ఫైనల్గా ఈరోజు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వర్క్ ఎలా ఉంటుందో కూడా మనం చూసేద్దాం. విజయనగరంలో ఫిల్మీమోజీ అంటే ఒకప్పుడు విజయనగరం ఎక్కడ ఉంటుంది అనేది తెలియని టైంలో వీళ్ళు ఇక్కడ స్టార్ట్ చేశారు. సో ఒకప్పుడు ఎక్కడండి అంటే వైజాగ్ దగ్గర పక్క ఊరండి అని చెప్పేవాళ్ళంట. సో అలాంటిది ఈరోజు మరి ఫిల్మీమోజీ వాళ్ళు ఇంత ఒక బ్రాండ్ని క్రియేట్ చేసేసారు. సో మనం కూడా వెళ్ళి ముచ్చట్లన్నీ చేసేద్దాం. వీలైతే ఫిల్మీమోజీ స్టైల్లోని ఏమైనా వీడియో మనకి కూడా మన ఫేస్తో వస్తుందేమో కూడా ట్రై చేద్దాం. సో నాతో పాటు ఫాలో అయిపోండి. హలో, సో ఫైనల్గా నేనైతే ఫిల్మీ మోజ్కి వచ్చేసాను. మీరందరూ కూడా నన్ను చాలా లైక్ చేస్తున్నారు కదా, నేనంటే చాలా చాలా ఇష్టం కదా. ఇంకా ఎవరైనా పెండింగ్ ఉండి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ పక్కనే ఉన్న వినాయకుడి గంటను కొట్టేటట్టుగా సో ఫిల్మీ మోజ్ గంటను కూడా కొట్టేయండి. ఓకే, సో పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా ఇష్టం కదా నేనంటే. సో అందరూ నన్ను అనుకుంటున్నారు కదా. సో ఫైనల్లీ నేనైతే మన విజయనగరంలో ఉన్న ఫిల్మీ మోజ్కి వచ్చేసాను. సో ఫిల్మీ మోజ్తో చాలా విషయాలు మాట్లాడి స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి, మీరు కూడా వినేయండి. సో మొత్తానికైతే నా ఫేవరెట్ మోజీ దగ్గరికి వచ్చేసాను. అండ్ ఇగోండి చూసారా మేకింగ్ ఎలా ఉంటుంది ఏంటి అని. ముఖ్యంగా మా టీం వాళ్ళు నన్ను ఇక్కడికి పంపించేటప్పుడు మంజుష గారు అర్జెంటుగా మీరు కూడా అలా మాట్లాడడానికి, సో మీరు కూడా అలా కనిపించడానికి అవుతుందేమో అని అడిగారు. సార్ ఇదేం సార్ అంటే వాళ్ళనైతే మనం ఇంటర్వ్యూ చేయొచ్చు, బేసిక్గా వాళ్ళు గ్రాఫిక్స్ సిస్టంలో అలా కదా వర్క్ చేస్తారు, నన్ను కూర్చోబెట్టి ఎలా చేస్తారు సార్ మోజీ లాగా అని అడిగాను అనమాట. సో నాకు కూడా ఆ డౌట్ వచ్చింది. అండ్ మిగిలిన విషయాల తర్వాత మాట్లాడుకుంటే ఇక్కడ చూడండి మేకింగ్ ఎంత బ్యూటిఫుల్గా చేస్తున్నారో. సో నేనైతే ఈ సెటప్ ఈ కైండ్లో వర్కింగ్ స్టైల్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు నేను చూడలేదు, ఈవెన్ యూట్యూబ్లో కూడా నేను చూడలేదు. సో నా ఫేవరెట్ మహేష్ వచ్చాడు, మహేష్ ఉన్నాడు ఇందులో. బ్రో ఒకసారి మహేష్, మా ఫేవరెట్ మహేష్ని చూపించరా? అదిగోండి మా ఫ్రెండ్ మహేష్. అండ్ సో చాలా బాగా అంటే ఈ మహేష్ని అండ్ వాడిని రెడీ చేస్తుంది మీరనమాట.
అలా ఏం లేదండి. క్యారెక్టర్ డిజైనింగ్ ఉంటే దానికి తగ్గట్టు మేము డిజైన్ చేయాల్సి వస్తుందన్నమాట. యానిమేషన్ అనేసి.
చూసారా మొత్తానికి అయితే ఫైనల్గా మీరే కదా డిజైన్ చేస్తున్నారు.
మేమే చేయాలి.
సో మీ దాంట్లో మీ బ్యాచ్లో ఎవరైనా మహేష్ ఉన్నారా?
మా బ్యాచ్‌లో లేరండి.
ఎవరు మహేష్ లేరు?
మహేష్ క్యారెక్టర్ మామూలుగా ఫ్రెండ్లీగా అంటున్నారా? ఫ్రెండ్లీగా ఆ! ఉన్నారు.
ఉన్నారా?
వీడే.
ఓహో, తన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారా? ఓకే, అందుకే కొంచెం సిమిలర్ హెయిర్ స్టైల్ ఉంది కదా.
హ్మ్. <chuckles>
ఓ my God. మరి ఇది
అది నేను ఇంకా నేను నా ఫ్రెండ్ మహేష్ అయినప్పుడు ఆడు నేనవుతాను కదా!
కరెక్టే కదా, వ్యాలిడ్ పాయింటే. సో వీళ్ళిద్దరిది ఇక్కడ పెట్టారనమాట.
అవును.
సో మొత్తానికైతే ఇలా రెడీ చేస్తున్నారు.
ఇది మిడిల్ క్లాస్ మంకీస్ అని రీసెంట్‌గా కొత్త ఛానల్ స్టార్ట్ చేసాం అనమాట అండి.
ఓకే.
సో ఇది 2D అనమాట. 2 డైమెన్షన్‌లో వస్తది. ఫిల్మ్ ఇమోజీలో చూసేది 3D. So ఇది 2D అనమాట. ఇది దాని మీద చాలా కష్టం.
అంటే 3Dకి 2Dకి ఏంటి డిఫరెన్స్?
ఇదేంటంటే ఫ్రేమ్ బై ఫ్రేమ్ చేసుకోవాలండి మనం.
ఓకే.
సో ఇప్పుడు ఒక సెకండ్‌కి 25 ఫ్రేమ్స్ ఉంటది దీంట్లో. సో ఈచ్ ఫ్రేమ్ డిజైన్ చేస్తారు వీళ్ళు.
ఓ
సో అలా ఇప్పుడు ఒక ఎపిసోడ్ 7 మినిట్స్ ఉందనుకోండి, 7 డేస్ పడుతుంది వీళ్ళకి చేయడానికి.
7 మినిట్స్
7 మినిట్స్ చేయడానికి 7 డేస్ పడుతుంది అనమాట.
అంటే 1 minute 1 day.
1 day పడుతుంది.
అంటే ఇక్కడ 7 minutes 50 seconds ఉంది అంటే 7.5 days
7.5 days అనమాట. ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసి 1 వీక్ అవుతుంది.
నీ ఎపిసోడ్ స్టార్ట్ చేసాను. ఓకే ఓకే.
సో అలా డీటెయిల్డ్‌గా ఫ్రేమ్ బై ఫ్రేమ్ ప్రతి క్యారెక్టర్‌ని, అంటే ప్రతి అవయవం వీళ్ళు యానిమేట్ చేయాలన్నమాట.
కళ్ళు, ముక్కు, మూతి, బుగ్గ, ఎవ్రీథింగ్.
ప్రతీది అనమాట. మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ అలా స్కెచ్ గీసుకుంటారనమాట.
ఓకే.
సో అది స్టోరీ బోర్డ్ అంటారు.
దీన్ని
సో అక్కడ దుర్గా అది ప్లే చేయి స్టోరీ బోర్డు. సో అది రిమోట్ కార్ అనే ఎపిసోడ్లో స్టోరీ బోర్డ్ అనమాట. ముందు అలాగా జస్ట్ మనకి ఎక్స్ప్రెషన్స్ ఏముండాలి అని చెప్పి ఫ్రేమ్ బై ఫ్రేమ్ అలా స్టోరీ గీసుకుంటారనమాట, ఆడియోకి తగ్గట్టుగా.
వావ్. ఓకే ఓకే ఓకే
సో ఆ తర్వాత దీన్ని ఇక్కడ యానిమేట్ చేస్తారు వీళ్ళిద్దరు.
ఓకే.
అది.
సో దీనికి స్పెసిఫిక్గా ఏదైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ లేకపోతే ఖచ్చితంగా ఇందులో డిజైన్ చేసి ఉండే కోర్సెస్ ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా వీళ్ళందరూ ఏంటంటే ఈ యానిమేషన్ కోర్సెస్ చేసి వచ్చిన వాళ్ళే అనమాట.
ఓ, కంప్లీట్గా యానిమేషన్ కోర్సెస్. ఓకే.
సో అందులోనే స్టోరీ బోర్డ్ అవనియండి, ఈ ఫ్రేమ్ బై ఫ్రేమ్ యానిమేషన్ అవ్వండి, వాళ్ళందరూ అందులో మాస్టర్స్ చేసి వచ్చిన వాళ్ళే.
ఓ సూపర్. తన చేతికి ఇది ఉంది ఏంటి?
అది బేసిక్గా అది స్క్రీన్ మీద మన చెయ్యి అంటుకోకుండా స్మూత్గా అవ్వడానికి అనమాట. తన క్యారెక్టర్స్ డిజైన్ చేస్తున్నాడు అక్కడ.
ఓకే.
సో అది ఆ స్క్రీన్కి మన తడి ఉందనుకోండి, అంటుకోకుండా స్మూత్గా పెన్ ఫ్లో ఉండడానికి అనమాట.
ఓకే, స్మూత్గా వెళ్తుంది. ఓకే. సో ఇదేంటి చాలా డిఫరెంట్గా ఉంది పెన్ను.
అది బేసిక్గా డీపీ ప్యాడ్ అంటారు, డిజిటల్ ప్యాడ్ అంటారు దానికి.
ఓకే ఓకే.
దానికి స్టెన్సిల్ ఇది.
సో కానీ ఇక్కడ 2 బటన్స్ ఉన్నాయి.
మన పెన్సిల్ ఎలాగో అలా స్టెన్సిల్ అదే మౌస్ క్లిక్స్.
ఓ, ఈ 2 కూడా మౌస్.
మౌస్ లాగా అనమాట.
సో బేసిక్గా చూసారు కదా, సో డిజిటల్ ప్యాడ్కి ఇది పెన్ అనమాట. ఈ పెన్కి కూడా మౌస్, అంటే మనం లైక్ ఏదైనా మూవ్ చేయడానికి
చేత్తో పట్టుకునే మౌస్ లాగా ఇది పెన్ మౌస్ అనమాట.
సో పెన్ మౌస్ అనమాట. సో మనం దీంతో వర్క్ చేయొచ్చు, డ్రా చేయొచ్చు, మౌస్తో మూవ్ చేయొచ్చు.
మొత్తం సిస్టమ్ కంట్రోల్ అంతా ఉంటుంది ఆ పెన్లో.
సూపర్. సిస్టమ్ కంట్రోల్ అంతా ఈ ఒక్క పెన్లో ఉంది చూసారా.
సూపర్.
హ్మ్.
సో ఇది మొత్తం సిస్టమ్కి ఇలాగా డైరెక్ట్ చేసేసుకొని ఇంకా కీబోర్డ్తో ఆపరేట్ చేయాలి అండ్ దీంతో ఒకటేమో ఐ పెట్టాలి, ఇంకొకటి మైండ్ పెట్టాలి, 2 హ్యాండ్స్తో వర్క్ చేయాలి కదా బ్రో?
ఆ! ఆ! అంతా. హ్మ్. అంతే.
చాలా పెద్ద టాస్క్ కదా.
చిన్న వయసులోనే పెద్ద బాధ్యత తీసుకున్నాడు.
నీ ఏజ్ ఎంత?
<laughs>
బా 21కి ఫిల్మీ మోజిని మోస్తున్నాడు. <laughs> సూపర్. సో మొత్తానికైతే చూసారు కదా, నిజంగా అంటే ఫిల్మీమోజీ వాళ్ళు చిన్న పిల్లలకి చాలా ఫేవరెట్ అనుకుంటాం, కానీ చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళకి కూడా చాలా చాలా ఫేవరెట్ అనమాట.
ఆ! హ్మ్.
సో మీతో చాలా చాలా విషయాలు మాట్లాడేయాలండి. సో ఇది అయిపోయిన తర్వాత మనం వెళ్ళి కూర్చొని చాలా విషయాలు డిస్కస్ చేద్దాం.
ఖచ్చితంగా. తప్పకుండా.
సో ఫైనల్గా అయితే కింద ఇంట్రో చెప్పేశాను కాబట్టి ఎందుకండి మాకు మనిషిని చూపించండి అని అనుకుంటున్నారు కదా. సో చాలా అందరికీ బాగా తెలిసిన వ్యక్తే, బాగా పరిచయం ఉన్న వ్యక్తే. అండ్ కామన్గానే అందరికీ ఉన్న క్వశ్చన్స్, డౌట్స్ నాకు కూడా చాలా చాలా ఉన్నాయి. బట్ ఫిల్మీ మోజీ అనగానే అందరికీ గుర్తొచ్చేది సాయి కిరణ్ గారు అనేది ఒక స్టాంప్ పడిపోయింది.
అంతే. ఆ!
కానీ ఇంటి పేరు కాస్త ఫిల్మీ మోజీ అయిపోయింది ఏంటండి?
<chuckles>
అండలూరి సాయి కిరణ్ గారు కాస్త ఫిల్మీ మోజీ సాయి కిరణ్ అనేది అయిపోయింది.
ఫిల్మీ మోజీ సాయి కిరణ్. అవును.
సో ఎలా అనిపిస్తుంది అది?
జనం ఇచ్చిన పేరే కాబట్టి, అంటే మనం నేను పెట్టిన పేరే మళ్ళీ జనం నాకే ఇచ్చారు తిరిగి. హ్యాపీ అండి.
హ్యాపీ అంటారు. కానీ ఒక్క డౌట్ ఏంటి అంటే, ఈ వాయిస్ చెప్తూ ఉంటారు కదా, ఆ వాయిస్ మీదేనా అండి?
అవును. అవును. అవునండి.
ఏది ఒక 3-4 లైన్స్ నాకు ఆ వాయిస్తో చెప్పరా ప్లీజ్?
<chuckles> మీకు బాగా అంటే వినగానే గుర్తొచ్చేదైతే మధుగాడి పాట. మామా కాలిపోతుంది, మండిపోతుంది ఎలాగా, అది ఆ పాట బాగా ఫేమస్ అయిందండి.
అవును అవును.
అదొకటి నేను ఎవరైనా గుర్తు రాకపోయినా సరే నేను ఆ ఒక్క పాట పాడితే గుర్తు, ఆహా! అదా గుర్తొస్తుందని అంటారనమాట.
<laughs> ఓకే.
అది.
సో మొత్తం వాయిస్ డబ్బింగ్ అంతా కూడా మీరే?
నేను చాలామంది అంటే సెపరేట్‌గా డబ్బింగ్ ఆర్టిస్ట్‌లని అంటూ లేరు.
యాహ్! క్యారెక్టర్స్.
ఎవరైతే దీనికి వర్క్ చేస్తున్నారో వాళ్ళే డబ్బింగ్ చెప్తారనమాట.
ఓకే. మరి ఫీమేల్